పెళ్ళైన కొత్తలో ప్రతిదీ నేనే వండగలను అని చెప్పి ప్రగల్భాలకు పోయి అన్నీ వండి పెట్టిన పాపానికి పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సరే పండగ రాని పుట్టినరోజు పెళ్లి రోజు ప్రతిరోజు మాకేం స్పెషల్ వండుతున్నావు ఏం చక్కగా అడిగి తింటారో. వీళ్ళందరినీ మేపడానికి వండి పెట్టడానికి నా చేతి రేఖలు కూడా అరిగిపోయినాయి. నువ్వన్నా గుర్తుపెట్టుకో బిట్టు, నాలాగా తెలివి వాడకుండా నువ్వు తెలివిగా పెళ్ళవ్వంగానే నాకేమీ రాదు అన్నట్టే ఉండు. నీకు అన్నీ వచ్చినా ఏమీ రానట్టే ఉండు. లేకపోతే జీవితాంతం ఇలానే వండి పెడతా ఉండాలి ఫ్యామిలీ, మనకే సుఖము మిగలదు.
మమ్మ, నాకు తెలివి చాలా ఉంది. నువ్వే చెప్పావా వచ్చిన రాదు అని చెప్పాలి. సెకండ్ టేబుల్ వస్తే థర్డ్ ఫోర్త్ అంటావు.
అందుకేనా టేబుల్స్ వచ్చినా కూడా రావని చెప్పి ఒకటే టేబుల్ సంవత్సరం అంతా చదువుతున్నావా, తర్వాత మిగతా టేబుల్స్ చదివిస్తారని. కర్మ అంటే ఇదే కావాల. ఇది పుట్టిన తర్వాతే నాకు అర్థమైంది కర్మ బౌన్స్ బ్యాక్ అంటే.